Dubbaka ఓటర్లందరికీ కూడా, నా శ్రేయోభిలాషులందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు కేవలం నా కంపెనీ పని మీద బేగంపేట నుండి ఇంకొక కంపెనీ నుండి నా కంపెనీ అవసరాల నిమిత్తం డబ్బు తీసుకొని వస్తుండగా కావాలని చెప్పి పోలీసు వాళ్ళు చేసినటువంటి కుట్రలో భాగమే ఈరోజు నా అరెస్టు. కాబట్టి వీళ్ళ మీరందరూ కూడా విజ్ఞతతో ఆలోచించండి. రఘునందన్ రావు గారికి ఎల్లుండి జరిగేటువంటి ఎలక్షన్స్లో రఘునందన్ రావు గారికి పువ్వు గుర్తు కొట్టేసి బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో అసెంబ్లీకి పంపిద్దాం. ఇవన్నీ కూడా పెద్ద కుట్రలు జరుగుతున్నాయని చెప్పి మనం ఇదివరకు అనుకోవడం జరిగింది. అదేవిధంగా కూడా కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు కాదు, గత పదిహేను రోజులుగా నా వెంట పోలీసు వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి ఇవాళ కేవలం నా అవసరాల నిమిత్తం తీసుకొని వచ్చినటువంటి డబ్బును నేను రఘునందన్ రావు గారి కోసం తీసుకుపోతున్న డబ్బుగా ఒప్పుకోవాలన్నట్టుగా వాళ్ళు క్రియేట్ చేయడం జరిగింది. ఈరోజు ఆ ప్రెస్ మీట్లో చెప్పినటువంటి దానిలో ఒప్పుకున్నారు అనేది పూర్తిగా అవాస్తవం. కాబట్టి బీజేపీ శ్రేణులందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మూడో తారీఖు నాడు ఎనిమిది గంటల నుండి నాలుగు గంటల వరకు ఒకటే కనబడాలి, మనకు రగన్న కనబడాలి, పువ్వు గుర్తు కనబడాలి. దయచేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఒకవేళ రగన్న గెలవకపోతే తెలంగాణలో ప్రశ్నించడం అంటూ ఉండదిగా, కేవలం బానిసత్వం మాత్రమే మాత్రమే ఉంటుంది. కాబట్టి మీరు అందరం మనందరం కూడా ఆలోచించుకోవాలి, యువత అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఈ విధంగా ఇంతగానో కుట్రలు చేసుకుంటూ ఏదో చేయాలనేటువంటి ప్రయత్నం జరుగుతుందని మనం మొదటి నుండి అనుకుంటున్నాం. అది నిజం చేసే దిశలోనే ఈ విధంగా ఈ రోజు జరిగినటువంటి సంఘటన. కాబట్టి దయచేసి అందరూ కూడా యువత ప్రతి ఒక్కరూ ఇంటింటికి వెళ్ళి చెప్పండి, రిక్వెస్ట్ చేయండి. ఆ రోజు మాత్రం ఓటింగ్ పర్సంటేజ్ కూడా పెరిగేటట్టుగా చేసుకొని అందరం కూడా, నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను రగన్నను అసెంబ్లీకి పంపుతాను, నాతో పాటు మీరు కూడా ప్రతిజ్ఞ చేస్తూ రగన్నను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారని చెప్పి కోరుకుంటూ మీ శ్రీనివాసరావు సార్.